యోహాను సువార్త 16:13లో ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయను. చాలు చాలు. కాబట్టి అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ. ఈ ఆత్మకు పేరు కూడా ఉంది. ఏం పేరు అంటే ఇది సత్యస్వరూపి అయిన ఆత్మ. స్వరూపము కలిగినటువంటి వారికి పేర్లు ఉండాలి. స్వరూపము అనగా ముఖము, ఆకారము. మనకందరికీ స్వరూపాలు ఉన్నాయి, మనకందరికీ ఆకారాలు ఉన్నాయి, మనందరికీ పేర్లు ఉన్నాయి. పక్షులకు పేర్లు ఉన్నాయి, జంతువులకి పేర్లు ఉన్నాయి, మనుషులకు పేర్లు ఉన్నాయి, ఆకారము లేని ప్రకృతికి కూడా పేర్లు ఉన్నాయి. మరి ఆత్మకు పేరు ఉండదా? ఆత్మకు కూడా పేరు ఉంది. సత్యస్వరూపి అయిన ఆత్మ, సత్యము కలిగినటువంటి స్వరూపము కలిగినటువంటి ఆత్మ కలిగినటువంటి దేవాతి దేవుడు రోజు మనలను, మన ఆకారములను, మన స్వరూపములను, మన దేహములను, మన ఆత్మలను సమస్తము కూడా శుద్ధి చేసి దేవునితో నడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్న అంటానికి ఈ వాగ్దానము. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును, సర్వసత్యములోనికి నడిపించును. ఇది తల్లిదండ్రుల వల్ల కాదు, ఇది ఉపాధ్యాయుడు వల్ల కాదు, ఇది లెక్చరర్స్ వల్ల కాదు, ఇది ప్రొఫెసర్ అనబడిన వారి వల్ల కాదు, ఇది మాస్టర్ డిగ్రీ చేసిన వాళ్ళ వల్ల కాదు, ఇది ఏ ట్రైనింగ్ సెంటర్లో కూడా దొరకదు ఇది. కానీ మనకు మాత్రం ఇది ఆయన చెయ్యి పట్టుకొని నడిపించేవాడిగా ఉన్నాడు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు, ఎప్పుడు వచ్చినప్పుడు, ఎప్పుడు వచ్చేది? యేసుప్రభు అనంతరము ఆదరణకర్తను మనకు అనుగ్రహించి ఉన్నాడు కాబట్టి, ఆ ఆదరణకర్తయే ఆయన ఆత్మరూపంలో ఉన్నాడు కాబట్టి ఆయన ఇప్పుడు వచ్చి ఉన్నాడు. ఈ కాలమంతా కూడా ఆయన నింపబడిన కాలం ఇది. చాలామంది అంటారు, నాకు ఆత్మ వచ్చింది, పైనుంచి దిగొచ్చింది. ఎక్కడ నుంచి దిగిరాదు, భూమి అంతా పరచబడి ఉంది ఇప్పుడు ఆత్మ. అర్థమవుతుందా? భూమి అంతా పరచబడి ఉంది.
యేసుప్రభు వారైతే యెరూషలేములోనే పుట్టి ఉండవచ్చు. యేసుప్రభు వారి అయితే యూదయా మతములో ఉండి ఉండవచ్చు. యేసుప్రభు వారి అయితే ఆ దేశములోనే సంచరించి మరణించవచ్చు కొద్ది కొద్ది దేశాల వరకు. కానీ యేసుప్రభు వారి అనంతరము ఆదరణకర్త అయినటువంటి ఆ దేవాతి దేవుడు విశ్వమంతా అనగా భూమి అంతా పరచబడినది. ఈ మూలక వెళ్ళిన ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుడు అక్కడే ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు ఆదరణకర్త? ఇక్కడ ఉన్నాడు, పొలములో ఉన్నాడు, ఆఫీసులో ఉన్నాడు, నీ యొక్క ఇంటిలో ఉన్నాడు, ఏకంగా నీ అంతరంగంలోనే ఉన్నాడు. ఇందాకలా మనం చదువుకున్నాం కదా. ఇప్పుడు ఆదరణకర్త ఏం చేస్తున్నాడో తెలుసా? అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతటా తానే ఏమీ బోధింపక వేటిని వినును. అంటే ఈ యొక్క ఆత్మ ఏం చేస్తుందో తెలుసా? ఈ ఆత్మ ఏం చేస్తుందో తెలుసా? వింటుంది. దేవుని మాట వింటుంది, దేవుని బోధ వింటుంది, దేవుని ఆజ్ఞలు వింటుంది, దేవుని ఆజ్ఞలు వింటుంది. ఈరోజు మనం సత్య సువార్తను వింటూ పెడచెవిన పెట్టేవారు కోట్ల మంది ఉన్నారు. ఈ గ్రామంలోనే, ఈ ప్రదేశంలోనే పెడచెవిన పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ వాక్యమేగా ఏముందిలే. కానీ దేవుని ఆత్మ అంట దేవుడు చెప్పినటువంటి వాక్యాన్ని కూడా వింటుందంట. ఆదరణకర్త అయినటువంటి ఆత్మ దేవుని మాట వింటుంది, దేవుని వాక్యం వింటుంది. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయను. సంభవింపబో సంగతులు అనగా ఏమిటి? ఏమేమి సంభవిస్తాయంటే ఉగ్రత దినము సంభవిస్తుంది. తల్లి జాడ పిల్లకు తెలియదు, పిల్ల జాడ తల్లికి తెలియదు అనేది సంభవిస్తుంది. కరువు కాటకాలు సంభవిస్తాయి, మిత్రభేదము సంభవిస్తుంది, శత్రుభేదము సంభవిస్తుంది, పాపము ద్వారా వచ్చే శిక్ష సంభవింపబడే విధానము, పాతాళమునకు ఏ మనుషులు వెళ్తారో సంభవింపబడే విధానము, పరలోకమునకు ఏ రకంగా ఎక్కిపోవాలనేది, ఏ రకంగా పరిశుద్ధులుగా తీర్చబడాలి, ఏ రకంగా పరిశుద్ధమైనటువంటి వాక్యాన్ని మనము అంగీకరించాలని అన్నిటిని గురించి కూడా వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయును. అంటే భవిష్యత్ కాలమును గురించి కూడా తెలియపరుస్తుంది. భవిష్యత్ కాలము, ఒక మనిషి ఏ రకంగా పాపములో ఉంటే సంభవింపబడే శిక్ష, ఒక మనిషి నీతి మార్గంలో ఉంటే సంభవింపబడేటువంటి ఆ యొక్క దేవుని రాజ్యం అనే వాటి గురించి కూడా వివరంగా వివరించేటువంటి ఒక టీచర్గా కూడా ఉన్నాడు అని మనం చెప్పుకోవచ్చు. బోధకుడుగా ఉన్నాడు. ఎవరు? ఆదరణకర్త, దేవుని యొక్క ఆత్మ. దేవుని ఆత్మ అన్ని వేళల, అన్ని వేళల భూమి అంతా కూడా పరిచారు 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 అంతటా ఉన్నాడు ఆయన. నాకు ఆత్మ సంభవించింది, నాకు దేవుని ఆత్మ కనబడింది, దేవుని ఆత్మ పైనుంచి వచ్చింది, ఇవన్నీ ఒట్టి మాటలే. ఎందుకంటే పవిత్రంగా పరిశుద్ధంగా నీతి నియమంగా ఉంటే అక్కడే ఉంది ఆత్మ, క్రియలలోనే ఉంది ఆత్మ, నీ మాటలోనే ఉంది ఆత్మ, నీ చూపులో ఉంది ఆత్మ, నీ ప్రవర్తనలో ఉంది ఆత్మ, నీ మనసులో ఉంది, నీ దేహంలోనే ఉంది ఆత్మ. ఇంకెక్కడ నుండి దిగి రావాలి ఆత్మ? అసలు ఆత్మ ఎక్కడికి ఎక్కింది? ఆకాశానికి ఏమైనా ఎక్కిందా? లేనే లేదు. భూమి మీద నిండుగా ఉంది. దానిని పొందుకోవటమే మన పని, దానిని చూడటమే మన పని, దానిని జాగ్రత్తగా కాపాడుకోవడమే మన పని. దాని యందు నిర్లక్ష్యంగా ఉంటూ దానిని పొందుకోలేక, చూడలేక, దాని యందు మనము నిలవబడలేక, అదవుతుందా? మార్గమధ్యంలో సౌలు అనబడిన వాడు ప్రయాణం చేయబోతున్నాడు. అక్కడ ఆత్మ లేదా? అక్కడ ఆత్మ లేదా? మరి అక్కడే ఎందుకుంది ఆత్మ? నపుంసకుడు గుర్రము మీద రథాల మీద వెళ్ళి వదులుతున్న సందర్భాలలో ఫిలిప్పు ఆత్మతో మాట్లాడి అక్కడికి తీసుకెళ్ళాడు. అక్కడ ఆత్మ లేదా? ఆత్మ అన్ని చోట్ల కూడా ఉంది. దానిని గ్రహించుకునే సత్తా కావాలి, దానిని పొందుకునే భాగ్యం కావాలి, దాన్ని చూసే కనులు కావాలి. అవి ఎట్లా వస్తాయంటే ప్రవర్తన ద్వారా వస్తాయి, పాప క్షమాపణ ద్వారా పొందుకోవచ్చు, మారు మనసు ద్వారా పొందుకోవచ్చు, బాప్తిసం ద్వారా పొందుకోవచ్చు. పాపమునకు దూరంగా ఉన్నప్పుడు ఈ ఆదరణకర్త నీ దగ్గరకు వస్తూ ఉంటాడు, నీతో ఉంటా ఉంటాడు, నీతో మాట్లాడుతూ ఉంటాడు.